అవి చేసేవాడు ఉంటే వాడిని చీప్ గా చూస్తున్నారు. ఏంటి మీ అబ్బాయి బీటెక్ కాదా, ఏంటి బిఏనా, ఇలా ఉంది. ఇలాంటి టైంలో రేపొద్దున్న ఏఐ అనేది కంప్లీట్ గా ఇదే ఫ్యూచర్ అనుకుంటే ఇది చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాగని చేస్తే అంత ఉంటదా వేకెన్సీస్?
ఖచ్చితంగా సంధికాలం అంటారు దీన్ని. ఇప్పుడు మన టైంలో సంధికాలం ఏంటంటే, మన టైంలో బిఏ బీకామ్లే.
అవును.
ఇప్పుడు నా టైంలో కూడా హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ ఒకటి.
అవును. ఉమ్, ఉమ్,
తర్వాతన మాకు విజయవాడ మొత్తం మీద అన్ని కాలేజీల్లో బిఏ, బీకామ్, బిఎస్సి ఉండేవి.
ఉమ్,
కానీ ఒక్క ఎస్ఆర్ఆర్ కాలేజీలో అయితే బిఏలో దాదాపు 7-8 కాంబినేషన్స్ ఉండే.
ఉమ్, ఉమ్.
దాంట్లో సోషియాలజీ తీసుకునే వాళ్ళు ఉండేవాళ్ళు, హ్యుమానిటీస్ తీసుకునే వాళ్ళు ఉండేవాళ్ళు, ఆ!
అవును. మేము సోషల్ ఏం తీసుకున్నాం అంటే ఇదైతే సింపుల్ గా అయిపోద్దిరా బాబు, పెద్దగా మీ ఇప్పుడు హిస్టరీలు అంటే అవి చరిత్రలు అన్ని మా వల్ల కాదు, అలా ఉంటారు స్టూడెంట్స్ కొంతమంది.
<chuckles> అది. అది. ఆ! అక్కడ ఈవెన్ సైకాలజీ తీసుకున్నోళ్ళు ఉన్నారు.
అవును. ఉంటారు.
అయన్నీ ఉన్నాయి.
అవును.
అక్కడ. ఏ కోర్సులు కావాలంటే అట్లా తీసుకోవచ్చు. దాదాపుగా 8 ఒక రకం, 12 రకాల ఆప్షన్స్ ఉండేయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎస్ఆర్ఆర్ కాలేజీ ఒక్క దాంట్లోనే ఉండేయి. గవర్నమెంట్ కాలేజీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతమంది టీచర్లు ఉన్నారు దాంట్లో.
ఉమ్.
తర్వాత మారిపోలేదు.
అవును. అదే కదా. ఉమ్, ఉమ్,
అంటే కాలం మారిపోయింది. దాంతో పాటు అప్పుడు మా చదువులు పూర్తయిపోయి మీ చదువుల దగ్గరకొచ్చేటప్పటికి చాలా డిఫరెన్స్.
ఉమ్. అవును. అవును.
మీదయిపోయే టైంకి ఇటొచ్చేసింది.
కాకపోతే మా చదువులు ఆ కోర్సులు ఉన్నాయి.
ఆ! ఉన్నాయి.
ఉన్నాయి. అవును. ఇప్పుడు లేవు.
మీది కంప్లీట్ అయ్యే టైంకి బీటెక్‌లు ఇటు పక్కకొచ్చేసింది.
ఉమ్. ఆ, వచ్చేసారు. అవును.
ఒక 20 ఏళ్ళు అనుకుంటే ఈ బీటెక్‌లు ఈ గోలంతా కూడా.
అవును. అవును. బాగా.
ఎంసెట్‌లు.
అంటే అప్పటికే ఉన్నాయి కానీ
చైతన్య నారాయణాలు పెరగడంతో అయి బాగా ఎళ్ళిపోయిందండి.
అది. అవును. ఉమ్,
అందరికీ గూడా ఈ ఫీలింగ్ గూడా.
ఉమ్.